హాయ్ అండి, welcome back to our channel PR kitchen vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. మన ఛానల్లో ఒక సిస్టర్ అయితే నాకు రెగ్యులర్గా కమెంట్ చేస్తూనే ఉన్నారనమాట. అక్క మీరు క్లాత్స్ అన్ఫోల్డింగ్ మూట కట్టేది వీడియో చేయండి అని చెప్పేసి అయితే అడుగుతూనే అన్నారు. ఆ సిస్టర్ ఎన్ని కమెంట్స్ చేశారంటే ఒక 50 పైనే ఆ సిస్టర్ నుంచే మనకి కమెంట్స్ అయితే వచ్చాయి అనమాట. చాలా కమెంట్స్ అయితే చేశారు. నాకు బ్లూ కలర్ శారీలో పర్టికులర్గా బ్లూ కలర్ శారీలో క్లాత్స్ అన్నీ మూట కట్టే వీడియో, అలాగే మీరు వాష్ చేసిన క్లాత్స్ అన్నీ బెడ్షీట్లో మూట కట్టే ఒక వీడియో చేయండి అని చెప్పేసి అయితే కమెంట్ చేస్తూనే ఉన్నారనమాట. ఇంకా సిస్టర్ అయితే ఫుల్ వ్లాగ్ అయితే చేయమని చెప్పేసి అయితే అడుగుతున్నారు. నేను ఒకసారి ఆల్రెడీ షార్ట్ వీడియో ఒకటి అయితే పోస్ట్ చేశాను. అలాగే ఒక లాంగ్ వీడియోలో ఒక 5-6 మినిట్స్ ఏదో క్లిప్ ఏదో యాడ్ చేసినట్టున్నాను. ఆ సిస్టర్ అయితే అలా వద్దు, ఓన్లీ వ్లాగ్ పర్టికులర్గా దాని గురించి అయితే చేయమని చెప్పేసి అయితే అడుగుతున్నారనమాట. ఇంక ఇక్కడ ప్రస్తుతానికి నిన్న ఫుల్ వర్షం అయితే వచ్చేస్తే ఈ బట్టలన్నీ కూడా ఇలాగ మా ఇంటి దగ్గర అరుగు మీద అయితే ఆరేస్తామన్నమాట. ఆ బట్టలన్నీ చూపిస్తాను చూడండి. ఇదిగోండి బట్టలన్నీ ఇలా డోర్ల మీద అక్కడ ఇక్కడ అయితే ఆరేసేసి అయితే పెట్టాను. ఇంకా వీటిలన్నిటిని నేను ఎలా ఫోల్డ్ చేస్తాను, అలాగే నేను ఆ సిస్టర్ అడిగారు కదా ఒక blue colour cloth, blue colour sari పర్టికులర్గా ఒక బ్లాగ్లో నేను కట్టుకుంటే ఈ శారీలో చుట్టండి అని చెప్పేసి అయితే ఆ శారీ మెన్షన్ చేశారనమాట. ఆ శారీలో అలాగే బెడ్షీట్లు అయితే చేసి చూపిస్తాను. అలాగే నేను క్లాత్స్ అన్నీ ఎలా ఫోల్డ్ చేస్తాను అనేది కూడా ఈ బ్లాగ్లో అయితే ఉంటుందండి. ఆ సిస్టర్ పేరు కూడా నాకు సరిగ్గా తెలియదండి. ఒకవేళ సిస్టర్ మీరు ఈ వీడియో చూస్తే కనుక ఖచ్చితంగా లైక్ చేసి నా శ్రమకి ఖచ్చితంగా కమెంట్ చేయండి. మీ పేరు అలాగే మీ ఊరు కూడా కమెంట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను అనమాట. ఇంక ఇప్పుడు ఇక్కడున్న బట్టలన్నీ కూడా మా ఇంట్లోకి అయితే తీసుకెళ్ళిపోయి నేను ఎలా సిస్టర్ అడిగినట్టు మూట కడతాను, అలాగే క్లాత్స్ అన్నీ ఫోల్డింగ్ ఎలా చేస్తాను అనేది మీరు ఈ వీడియోలో కంటిన్యూగా చూసేస్తారు. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. ఇవన్నమాట మేము వాష్ చేసి ఇలాగా ఆరేసిన బట్టలు. ఇంక ఇవి బెడ్షీటు. ఈ బెడ్షీట్ మిషన్లో పడి పడి చిరిగిపోయింది అనమాట. ఇంక ఇది మా బెడ్ కవరు. ఇవన్నీ కూడా దాని మీదే ఉన్నాయి. ఇవన్నీ నేను ఇంట్లోకి అయితే తీసుకెళ్తాను ఇప్పుడు. ఇదిగోండి ఆ సిస్టర్ అయితే పర్టికులర్గా ఈ బ్లూ కలర్ క్లాత్ మీదే, ఈ బ్లూ కలర్ శారీ మీదే వేసి మూట అయితే కట్టమన్నారనమాట. ఇంక ఈ చీర అయితే ఇక్కడ వేసేసాను. ఇంకా బయట ఉన్న బట్టలన్నీ కూడా తెచ్చేసి అయితే దీని మీద అయితే వేసి మూట కట్టేస్తాను. ఇది కూడా ఆరలేదు, ఇది కూడా ఆరలేదు.
ఇంకా లోపల తెస్తానండి. కొన్ని అయితే ఆరినాయండి, ఇంకొన్ని అయితే ఆరలేదు. ఇంకా ఆరిన వాటికి ఇవి అయితే తెచ్చేస్తున్నాను. ఇదిగోండి మూట ఇలా కట్టాలి. 4 సైడ్స్ ఉన్నాయి కదా, ఇవి ఇలా వేసుకుని thanks ఇలా వేసేయాలన్నమాట. ఒక సైడ్ వేసిన తర్వాత ఇంకో 2 సైడ్లు తీసుకుని లోపల మూట ఒకసారి వేసినా పర్వాలేదు, బయట మూడు మాత్రం 2 సార్లు వేసుకుంటే లోపల ఉన్న బట్టలు బయటకైతే రావన్నమాట. అంటే ఇప్పుడు ఇంట్లో ఏమైనా వర్క్లు జరుగుతూ ఉంటాయి కదా, మనం పెయింటింగ్ వర్క్స్ కానీ ఎక్కడికైనా సడన్గా ఇల్లు రెంట్కు ఉండే వాళ్ళు ఖాళీ చేసుకోవాలనుకున్నప్పుడు ఖాళీ చేసేయాలన్నా ఇలా మూటల్లా కట్టుకుంటే కొంచెం ఈజీగా ఉంటుంది. లేదంటే కనుక మీరు ఆ పైన బ్యాగ్స్ ఉన్నాయి చూడండి, అలాంటి బ్యాగ్స్ అవి తీసుకుని దేనికి దానికి సెపరేట్గా పెట్టేసుకున్నా సరే ఓకే. ఇదిగోండి ఇంక ఈ మూట మనకి ఊడిపోదన్నమాట.
ఇంకా ముందైతే శారీలో ముడి వేసినవి అన్నీ చూసారు కదండి. ఇంకా అవే క్లాత్స్ అన్నీ కూడా తీసేసి అయితే ఒక బెడ్షీట్లో అయితే వేసి మూట కట్టేస్తున్నాను అనమాట. ఇంకా ఆ సిస్టర్ అయితే అడిగారు ఒకటి శారీలో ఇంకొకటి అయితే దుప్పట్లో వేసి చేయమని చెప్పేసి, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా తీసుకొచ్చిన క్లాత్స్ అన్నీ కూడా ఇలా దీనిలో అయితే వేసేస్తున్నాను అనమాట. బెడ్షీట్లో మనం పెద్ద పెద్దగా ఉన్న బెడ్షీట్స్ లేదంటే శారీస్ని 4 మడతలు వేసి అలా అయినా సరే ఫోల్డ్ చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడ నేను కొన్ని బట్టలే ఉన్నాయని చెప్పేసి ఒక బెడ్షీట్ని 4 మడతలు అయితే వేసేసి ఇంకా ఫోల్డింగ్ అయితే చేసేస్తున్నానండి. మనం లోపల వేసుకునే ముడి ఒక్కటైతే వేసుకుని ఇంకా బయట వేసే ముళ్ళన్నీ కూడా ఉంటాయి కదా, ఆ బయట వేసే ముడి 2 ముళ్ళు అయితే వేస్తే ఆ ముడిలో సారీ ఆ మూటలో ఉన్న బట్టలన్నీ కూడా బయటకైతే రాకుండా ఉంటాయి. ఇంక ఇది ఆ సిస్టర్ అయితే అడిగారు దీన్ని పిల్లోలా కూడా యూజ్ చేయొచ్చా అని చెప్పేసి అయితే అడిగారు అనమాట. తక్కువ క్లాత్స్ అంటే ఒక 2-3 చీరలు లేదంటే చిన్న పిల్లల బట్టలు ఉంటాయి కదా, అవి 2-3 జతలు అయితే వేసుకుని మనం దీన్ని దిండులా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఇంక ఇక్కడ నేను మా మహిగని అయితే పడుకోబెట్టి చూపిస్తున్నాను చూడండి. మనం దీన్ని దిండులా అయినా వేసుకోవచ్చు, లేకపోతే టబ్ చైర్స్లో అందులో పిల్లోస్ ఉంటాయి కదా, ఆ పిల్లోస్కి అయినా కూడా వీటిని అయితే యూజ్ చేయొచ్చు అనమాట. ఇంక ఇక్కడ మా మహిగడ అయితే పడుకుని చూపిస్తున్నాడు చూడండి. చెప్పాను కదండి టబ్ చైర్స్లో పిల్లోస్ కింద కూడా యూజ్ చేయొచ్చు అని చెప్పేసి. ఇంకా మా మహిగడ అయితే దాని మీద అయితే ఎక్కి కూర్చున్నాడు అనమాట. ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. వాడు కొంతసేపు అయిన తర్వాత దాని మీద ఎక్కి నిలబడి కూడా ఆడాడండి. ఇంకా నెక్స్ట్ వచ్చిన బట్టలన్నీ కూడా మడతలు అయితే పెట్టేసుకున్నాను. అందులో కొన్ని ఆరలేదనమాట. ఆరలేనివన్నీ సైడ్కి అయితే పెట్టేసి ఆరినవన్నీ కూడా మడతలు అయితే పెట్టి.
ఇవ్వండి తెచ్చిన బట్టలన్నీ కూడా మడతలు అయితే వేసాను. ఇవన్నీ కూడా మా మహిగారి షార్ట్స్ ఇలా ఫోల్డ్ చేసి అయితే పెట్టేశాను. అవన్నీ ప్యాంట్లు అనమాట. ఇంకా అవి డాడీవి, చెల్లాల అందరివిని, ఇంకా చివరి ఉన్నాయి నాయి. ఇవి డాడీ బన్నీలు అనమాట. ఇంకా ఇవన్నీ ఇలా అయితే మడత పెట్టేశాను. కొన్ని ఆర్లెన్ బట్టలు అయితే ఉన్నాయి, అవన్నీ దాని మీద ఉన్నాయి.
చేశానండి. ఈ వ్లాగ్ ఎక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేయండి. ఆ సిస్టర్ ఎక్కడి నుంచి చూస్తున్నారో ఖచ్చితంగా కమెంట్ చేయడం మర్చిపోద్దే. Thank you for watching.